Hi friends, welcome back to Cheryl Real Estate AP. Shri Bhramara family members అయినటువంటి మీ అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను. శ్రీ భ్రమరా టౌన్షిప్ వారు గత 8 నెలల నుంచి మన విజయవాడలో వెంచర్ అనేది ఇంతవరకు ఇవ్వలేదండి. చాలా గ్యాప్ తర్వాత మనకి ఆకునూరులో 40 ఎకరాలు గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అనేది ఇవ్వబోతున్నారు. సో దానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ కోసం ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నానండి. అదే ఇప్పుడు ప్రజెంట్ మనం ఆకునూరులోనే ఉన్నాము. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా మనకి శ్రీ భ్రమరా టౌన్షిప్ వారు 40 ఎకరాలు లాంచ్ అయిపోతున్న ప్రాజెక్ట్ అండి. ఇంకొక వారం లోపు ఈ వెంచర్ అనేది అఫీషియల్గా లాంచ్ చేస్తున్నారు. సో ఈ వెంచర్కి సంబంధించి మనకి ఎటువంటి యాక్సెసిబిలిటీ ఉంది ఏంటనేది మనం చూసుకున్నట్టయితే మన బందర్ హైవే దగ్గర నుంచి సైట్ దగ్గరికి 1.5 km రావడం జరుగుతుంది. అలాగే మీరు ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఆకునూరు మీదుగా ఇటు డైరెక్ట్ మనం అంటే స్ట్రైట్గా వెళ్ళినట్టయితే కుందేరు అనే గ్రామం వస్తుందండి. అలాగే దీని తర్వాత కోలవెన్ను, అలాగే పునాదిపాడు మీదుగా గన్నవరం కూడా ఇటు సైడ్ నుంచి మనం ఈజీగా వెళ్ళొచ్చు. గత 9 సంవత్సరాలుగా శ్రీ భ్రమరా టౌన్షిప్ వారు ఎన్నో ప్రాజెక్టులను ట్యాకప్ చేశారు. అంటే మనకి ఇటు గ్రోత్ సిటీ కానీ, లేకపోతే మేదరమేటల్లో వెంచర్ కానివ్వండి, వినుకొండ కానివ్వండి, పిడుగురాళ్ళ, అలాగే మన విజయవాడలో చూసుకున్నట్లయితే గన్నవరం వెళ్ళే రోడ్లో గూడవల్లి జంక్షన్ దగ్గర ఎపెక్స్ హైట్స్ అని చెప్పి ఒక ప్రాజెక్టు, బందర్ రోడ్లో మనం చూసుకున్నట్లయితే చేపలకుండీల రోడ్లో రీగల్ సిటీ కానివ్వండి, లేకపోతే బ్యాంకర్స్ కాలనీ కానీ, ఈడుపుగల్లులో ప్యారడైజ్ 1, ప్యారడైజ్ 2, ఎన్నో ఇలాంటి ప్రాజెక్టులు మనకు అందించారండి. వీళ్ళు ఇచ్చిన ప్రతి ఒక్క ప్రాజెక్టు కూడా డెవలప్మెంట్స్ చాలా బాగున్నాయి. విత్ హౌసెస్తో, అంటే విల్లాలు కానివ్వండి, సింప్లెక్స్ హౌసులు కానివ్వండి, చాలా స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తూ కన్స్ట్రక్షన్ కూడా మనకి ఇప్పుడు చాలా ప్రాజెక్టులో లివింగ్లో కూడా ఉండడం జరిగింది. సో అదే రీతిగా మన వెంచర్లో కూడా ఇప్పుడు లాంచ్ అయిపోయే ఆకునూరు వెంచర్లో కూడా హౌసెస్ అంటే విల్లాలు కానివ్వండి, సింప్లెక్స్లు కానివ్వండి ఇవ్వడం అనేది జరుగుతుంది ఓపెన్ ప్లాట్స్తో పాటు. అలాగే ఇవి కాకుండా మనం ప్రాజెక్ట్ హైలైట్ చూసుకున్నట్టయితే 40 ఫీట్ సిమెంట్ రోడ్లు, మెయిన్ రోడ్స్ కానీ క్రాస్ రోడ్స్ కానీ 40 feet cement roads, underground drainage, underground electricity, ప్రతి ఒక్క ప్లాట్కి water tap connection, 24/7 CC cam surveillance, Avengers park కానివ్వండి, లేకపోతే టెంపుల్ థీమ్ పార్క్ కానివ్వండి, ఓపెన్ థియేటరు, ఇలా ఎన్నో ఎమ్యూనిటీస్తో డెవలప్మెంట్ అనేది చేయబోతున్నారండి ఈ ఆకునూరు ప్రాజెక్ట్లో కూడా. సో అన్ని ప్రాజెక్టులని మీరు ఇప్పుడు దాకా ఎలా అయితే ఆదరించారో అలాగే ఆకునూరు ప్రాజెక్ట్ కొత్తగా లాంచ్ చేయబోతున్నాము. సో దీన్ని కూడా మీరు అలాగే ఆదరించి మీకు నచ్చిన ఫేస్లో మంచి ప్లాట్ని కానీ హౌస్ని కానీ మీరు సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మన ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే లేటెస్ట్ అప్డేట్స్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. Thank you friends.